భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు కుదిరితే బీజేపీలో కూడా ఎవరెవరికి స్థానచలనాలు వస్తాయి అనే దాని మీద ప్రధానంగా వినిపిస్తున్న మాట. ఇప్పుడు అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారికి స్థానచలనం కలుగుతుంది అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం పొత్తు కుదిరితే కనుక విశాఖ ఎంపీ సీట్లో ఎవరు పోటీ చేస్తారనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే పొత్తు కుదిరిపోతే కనుక తెలుగుదేశం పార్టీ కనుక ఆ సీటు కనుక తీసుకుంటే ఆల్రెడీ టీడీపీ నుంచి బాలయ్య చిన్నల్లుడు శ్రీభరత్ పోటీ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అదే కనుక జరిగితే ఆ ఛాన్స్ పురంధేశ్వరి గారు మిస్ అయినట్టు అవుతుందా? ఎందుకంటే మొదటి నుంచి ఆమె అనుకుంటున్నారు కాబట్టి. లేదు అంటే కనుక ఆయన అయితే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇష్టపడట్లేదట. అలా చేద్దాం అనుకున్నా సరే అక్కడ సీట్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే సామాజిక సమీకరణాల వల్ల. ఎందుకంటే అక్కడ వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖ తూర్పు నుంచి పోటీ చేస్తే ఒకే సామాజిక వర్గానికి చెందిన శ్రీభరత్కి ఆ పక్కనే ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం అనేది అసలు కుదిరేది కాదు అంటున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కనుక చూసుకుంటే ఆయన ఎంతో ఆశతో బరిలోకి దిగాడు. భరత్ కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అని పట్టుదలతో అయితే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో బీజేపీ పొత్తు ఒక పెద్ద ఆటంకం అవుతుందా ఆయనకనేది. బీజేపీతో పొత్తు గంటగా ఖచ్చితంగా జరిగితే ప్రస్తుతం ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి గారి విషయంలో విశాఖ నుంచి ఆమె పోటీ చేయడానికి అడుగుతారు. ఆ సీటు ఖచ్చితంగా ఆమె కేటాయించాల్సి వస్తుంది అనేది. బీజేపీ పొత్తు గనక ఈ సీట్లలో అంటే విశాఖతో పాటు మరికొన్ని ఎంపీ సీట్లు కూడా ఉంటాయి ఖచ్చితంగా. వాళ్ళు ఈసారి ఎంపీ సీట్లు ఎక్కువ అడుగుతున్నారు. అదే కనుక జరిగితే వేరే చోట కేటాయిందామన్న భరత్కి ఆ ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తులో విశాఖ నుంచి బీజేపీ తరఫున అప్పుడు హరిబాబు గెలిచారు. దాంతోపాటు పురంధేశ్వరి రెండు వేల తొమ్మిదిలో విశాఖ నుంచి కాంగ్రెస్ తరఫున ఎంపీ అయ్యారు. ఇలాగ ఈ రెండు కలవడంతో మళ్ళీ ఇప్పుడు విశాఖను కోరుకుంటున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ నుంచి గెలవడం రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో బీజేపీ అభ్యర్థి గెలవడం, ఇప్పుడు ఖచ్చితంగా ఆమె గెలిచే అవకాశం ఉంటుందనేది ఆమె లెక్క. కాకపోతే ఆ సీటు ఇస్తారా లేదా, ఇప్పుడే ఇప్పటికే ఆమె పొత్తు కనుక ఖరారైతే మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఆమె విజయవాడలో ఉన్న ఆమె మకా మార్చి విశాఖ వెళ్ళి అక్కడ దృష్టి పెట్టబోతున్నారు. విశాఖ ఎంపీ స్థానాన్ని ఆమె గెలుచుకునేందుకు పావులు కదబోతున్నారు అనేది మరి చూద్దాం అది సక్సెస్ అవుతుందో లేదో.